ఏ జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న.
జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న.
మా బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలన్నీ తీర్చినావే ప్రశాంతన్న.
బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలన్నీ తీర్చినావే ప్రశాంతన్న.
పేదలంటే ప్రాణమిచ్చే ప్రశాంతన్న, పేద ప్రజల కొరకు పాటుపడే ప్రశాంతన్న, మల్లెలాంటి మనసు నీది ప్రశాంతన్న, మా మంచి కోరే గుణము నీది ప్రశాంతన్న, బాల్కొండ కొదమ సింగమే నువ్వన్నా. ఏ జై జై అరరర జై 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 ప్రశాంతన్న, జనం గుండె చప్పుడే వేముల ప్రశాంతన్న, బాల్కొండ కొత్త వెలుతురే నువ్వన్న, జనం ఆశలెన్నో తీర్చినావే ప్రశాంతన్న. గుండె గుండెనొకటి చేసి ప్రశాంతన్న, గులాబీ జెండ నెగురవేసి ప్రశాంతన్న, ఊరువాడ తిరిగినావే ప్రశాంతన్న, మహాజనమ్మదిని గెలిచినావే ప్రశాంతన్న, నవయువకుల ఉత్సాహం ప్రశాంతన్న, అదిగో నడయాడే చైతన్యం ప్రశాంతన్న, బాల్కొండ ప్రగతి పథం ప్రశాంతన్న, అదిగో కదిలింది గులాబీ రథం ప్రశాంతన్న. ఎదురు లేదు నీకన్నా, తిరుగులేదు నీకన్నా, నీ గెలుపే ఖాయమ్మ ప్రశాంతన్న. జై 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 ఏ జై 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 వేముల ప్రశాంతన్న, జనం గుండె చప్పుడైనావే ప్రశాంత్ రెడ్డన్న, బాల్కొండ జనులకు మా ప్రశాంత్ రెడ్డన్న, నువ్వు గుండె ధైర్యమైనవే ప్రశాంత్ రెడ్డన్న. మా కేసీఆర్ అడుగుజాడ ప్రశాంత్ రెడ్డన్న, మహా బాల్కొండకు వెలుగు నీడ ప్రశాంత్ రెడ్డన్న, నియోజకవర్గానికి ప్రశాంత్ రెడ్డన్న, భలే నికార్సైన నాయకుడివే ప్రశాంత్ రెడ్డన్న, పేద ప్రజలకందరికీ ప్రశాంత్ రెడ్డన్న, ప్రగతి కలల పంట నీవే ప్రశాంత్ రెడ్డన్న, జనం గుండెలు గెలిచినావే ప్రశాంత్ రెడ్డన్న, మహాగులాబీ జెండా వీరుడవే నువ్వన్నా, నీ వెంటే మేమన్నా, నీ గెలుపే ఖాయమన్నా వేముల ప్రశాంత్ రెడ్డన్నా.
జై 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 ప్రశాంత్ అన్న, జనం గుండె చప్పుడైన.
ఏర్గట్ల మండల హెడ్ క్వార్టర్లు మన గౌరవనీయులు బాల్కొండ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మన వేముల ప్రశాంత్ రెడ్డి గారి బర్త్డే ఇవాళ ఏర్గట్ల మండల బీఆర్ఎస్ కుటుంబ సభ్యులతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్లాంటి నాయకులు అభివృద్ధి దాత, బాల్కొండని ఇలా అన్ని రంగాల్లో అభివృద్ధి తీసుకుపోయినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు ఈ ప్రస్తుత శాసనసభ్యులు అన్నా వేముల ప్రశాంత్ రెడ్డి గారికి ఏర్గట్ల బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఇట్లాంటి నాయకుడు ఇట్లాంటి నాయకుడు వంద సంవత్సరాలు బతికి ఇంకా పేద ప్రజలకు మంచి అజ్జయ్యాలని చెప్పేసి ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున, నా తరపున మరొక్కసారి ఆ పార్వతి పరమేశ్వరిని వేడుకుంటున్నాను.
ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, లాంగ్ లైఫ్ ప్రశాంత్ అన్న, లాంగ్ లైఫ్ ప్రశాంత్ అన్న.
మాట్లాడదు. ఈరోజు గౌరవ మాజీ మంత్రివర్యులు MLA గారైనటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఏర్గట్ల మండల పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పేదల ప్రజల పెన్నిధి, పేద ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు ఆయుర ఆరోగ్యాలతోని చల్లగా ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, నిన్ననే నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ గారిని ఎంపిక చేయడం జరిగింది. ఏర్గట్ల మండల టీఆర్ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం కూడా కష్టపడి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం,
నాయకత్వం.